కృష్ణా జిల్లా గుడివాడ పురపాలక సంఘంలో జరిగిన బదిలీలో భాగంగా గుడివాడ పట్టణ మున్సిపల్ కమిషనర్గా సుబ్రహ్మణ్యం బాధ్యతలు స్వీకరించారు.
మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ స్థానికులు, పెద్దలు, విద్యావేత్తలు, పట్టణంలో ఉన్న ప్రజాప్రతినిధులు అందరి సహకారంతో గుడివాడ పట్టణాన్ని మరింత అభివృద్ధి చేస్తామని మరియు ప్రజలకు ఏమైనా సమస్యలు ఉంటే గుడివాడ పట్టణ మున్సిపల్ ఆఫీస్ నందు సంప్రదించవచ్చునని, ప్రజలకు ఎల్లవేళలా ఎటువంటి సమస్య వచ్చినా పరిష్కారం చేయడానికి కృషి చేస్తానని తెలిపారు.
గుడివాడ పట్టణ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు బాలసుబ్రహ్మణ్యం. ఇటీవల జరిగిన బదిలీల్లో భాగంగా నేను గుడివాడ మున్సిపల్ కమిషనర్గా ఛార్జీ తీసుకోవడం జరిగింది. నా గుడివాడ పట్టణంలో స్థానికులతో, అట్లాగే పెద్దలు, అట్లాగే విద్యావేత్తలు, ప్రజాప్రతినిధులందరి సహకారంతో మన గుడివాడ పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి, అట్లాగే ప్రజలకున్న ఏ విధమైన సమస్యలు అయినప్పటికీ కూడా అది స్పందన కార్యక్రమంలో కానీ, అట్లాగే కమిషనర్ వారి కార్యాలయంలో కానీ నేరుగా కూడా సంప్రదించవచ్చు. ప్రభుత్వ ప్రాధాన్యత అంశాలన్నింటినీ కూడా తగు విధంగా పరిష్కరిస్తూ ప్రజలందరికీ కూడా ప్రభుత్వ పథకాలన్నీ కూడా అందుబాటులో ఉండేలాగా చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.